డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని వామపక్ష నాయకులు తెలిపారు. నెల్లూరు నగరం డాక్టర్ రామచంద్రారెడ్డి భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఎం నాయకులు మూలం రమేష్, దామ అంకయ్య, రాంబాబులు మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ గౌరవించాలన్నారు. రాజ్యాంగంపై గౌరవాన్ని మరింత పెంచే బాధ్యత ప్రస్తుత పాలకులపై ఉందన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై విచక్షణ కోల్పోయి హోంమంత్రి అమిత్ షా మాట్లాడడం సరైన పద్ధతి కాదని ప్రధాని వెంటనే అమిత్ షాను మంత్రి పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈ నెల ముప్పయో తేదీ గాంధీబొమ్మ నుంచి వీఆర్సీ వద్దనున్న అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ప్రదర్శన ర్యాలీ జరుగుతుందని, ఇందులో ప్రజా సంఘాలు, అభ్యుదయవాదులు, వామపక్షవాదులు అందరూ పాల్గొని ర్యాలీని జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో సిపిఎం నాయకులు పాల్గొన్నారు.
నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఈ రాజ్యాంగానికి అటు బహుజనులు, అటు దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, ఆదివాసులు కావచ్చు, ఇలాంటి అనేక రకాల సామాజిక వర్గాలు పేదలుగా ఉండేటువంటి వాళ్ళందరి కోసం రాజ్యాంగంలో అనేక రకాలైనటువంటి అమలుపరిచారు పథకాల్ని. ఆ పద్ధతుల్లోనే మహిళలకు సంబంధించినటువంటి ఓటు హక్కు లేనటువంటి పరిస్థితుల్లో ఓటు హక్కును కూడా కల్పించినటువంటి రాజ్యాంగంలో ఆయన అమలుపరిచారు. ఇదే కాకుండా సావర్కర్ ఏదైతే వాళ్ళ వ్యూహకర్త అయినటువంటి ఈ భారత రాజ్యాంగాన్ని వాళ్ళు ఎప్పుడు కూడా అంగీకరించలేదు. ఈరోజు బీజేపీని పరిపాలించే ఈ బ్యాక్గ్రౌండ్గా ఉండే ఆర్ఎస్ఎస్ దీనికి అనుకూలంగా లేకుండా, ఈ రాజ్యాంగం మీద నమ్మకం లేకుండా, ఓ పక్క ప్రమాణం పార్లమెంటులోగానే ప్రజాప్రతినిధులు ఆ సందర్భంగా ప్రమాణాలు చేసినా కానీ దీనిని బ్యాక్గ్రౌండ్గా ఉండి హిందూ దేశంగా నిర్మించాలి, హిందూ దేశంలో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి గత పాత వెనక్కి వెళ్ళిపోయి చూస్తే అందరూ హిందువులుగా ఉండేటువంటి అనేక రకాలైనటువంటి అటు క్రైస్తవులుగా కానీ, ఎందుకు క్రైస్తవులుగా వెళ్ళిపోయారు, ఇక్కడ ఉండేటువంటి అంటరానితనానికి వ్యతిరేకంగా ఉండేటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళను పక్కకు నెట్టేస్తే అది మనం చూసాం. ఓ పక్క బౌద్ధం అట్లాంటి అనేక సంఘ సంస్కరణల ద్వారా ఈ హిందూ అజెండాను ముందుకు తీసుకొని వచ్చేటువంటి సావర్కర్ యొక్క వ్యూహకర్త, దాన్ని ఈరోజు కూడా వాళ్ళ ఆలోచన ఆచరణలో కూడా దీన్ని అమలుపరుస్తున్నారు. దాంట్లో భాగంగానే మన పార్లమెంట్లో జరిగినటువంటి దాంట్లో అంబేద్కర్ గురించి మాట్లాడితే ఆయన సార్ వంద సార్లు మాట్లాడినా ఆయన యొక్క గొప్పతనాన్ని మాట్లాడాల్సినటువంటి ప్రభుత్వం ఏడు సార్లు భగవంతుని ప్రార్థించిన స్వర్గానికి పోతారనేటువంటి అమిత్ షా ఇట్లాంటి వ్యాఖ్యలు చేయటం, బీజేపీ దాన్ని సమర్థిస్తూ ప్రధానమంత్రి మాట్లాడటం, ఇది మన భారతదేశంలో ఇది బాధాకరమైన విషయం. అందువల్ల అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలనేటువంటిది, లేని పక్షంలో దేశవ్యాప్తంగా ఈరోజు దానికి వ్యతిరేకంగా అనేక రూపాల కార్యక్రమాలు రూపొందించాల్సిన పరిస్థితి ఉంది. అందువల్ల వెంటనే అమిత్ షా రాజీనామా చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
దాదాపు పార్లమెంట్లో కూడా మాట్లాడాడు. కొన్ని వేల సంవత్సరాల పాటు అణిచివేయబడిన అన్ని వర్గాల వాళ్ళు, అంటే అన్ని రకాల వాళ్ళు, మహిళలతో సహా ప్రాంతాలతో సహా అన్నిటికీ అనుకూలమైనటువంటి రాజ్యాంగ వ్యవస్థను నిర్మించినటువంటి అంబేద్కర్ మీద తేలిగ్గా మాట్లాడడం ముఖ్యమైన ప్రధాన హోంమంత్రి స్థాయిలో అత్యంత సిగ్గుచేటైన అంశం. అనేక సార్లు మనందరం చూస్తున్నాం చాలా సందర్భాల్లో పార్లమెంట్లో పోయేటప్పుడు, మొదటిసారిగా ఆయన ప్రధాని అయినప్పుడు, బహిరంగ సభలో పోయినప్పుడు జై హో నరేంద్ర మోడీ, జై హో నరేంద్ర మోడీ అంటారు. వీళ్ళందరూ కూడా జై హో నరేంద్ర మోడీ అనే దానికంటే కూడా జై హో అని ఏడు సార్లు అంటే వాడు స్వర్గానికి పోతారు కదా, ఈ కర్మంతా పట్టదు కదా వాళ్ళందరూ కూడాను. కాబట్టి మేము ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పటికైనా వాళ్ళు చేసిన తప్పును గ్రహించాలని. స్వతంత్ర పోరాటంలో రెండు వందల సంవత్సరాలు జరిగితే ఏ రోజు కూడా ఉద్యమంలో పాల్గొనకుండా బ్రిటిష్ వాళ్ళు తొత్తులుగా వ్యవహరించిన వాళ్ళు ఈరోజు దేశభక్తులుగా వీరఫోజులు పెట్టి భారత రాజ్యాంగం ద్వారా ప్రధానమంత్రి, హోంమంత్రి అయినటువంటి వాళ్ళు, వాళ్ళిద్దరు కూడా సావర్కర్ సిద్ధాంతం ప్రకారం అయితే ప్రధానమంత్రి కాలేరు, హోంమంత్రి కాలేరు. అది రాజ్యాంగ వ్యవస్థల్లో అంబేద్కర్ చేసినటువంటి పుణ్యమే. అంబేద్కర్ పుణ్యాన ప్రధానమంత్రి, హోంమంత్రి కానీ వీళ్ళు ఈ విధంగా మాట్లాడడం సిగ్గుచేటు. వెంటనే క్షమాపణ చెప్పాలి, లేదా అమిత్ షాని మంత్రివర్గం నుంచి తొలగించాలి. ఆ విధంగా జరగకపోతే క్షేత్రస్థాయికి తీసుకెళ్లి పోరాటాన్ని ఉధృతం చేస్తామని దేశవ్యాప్తంగా కూడా కొనసాగుతుందని చెప్పని, ఇది దేశవ్యాప్తంగా వామపక్షాల నాయకత్వాన్ని జరుగుతుందని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దామా అంకయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి.
ముప్పై నువ్వు చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు చెప్పేది.
ఈ ప్రోగ్రాంకి సంబంధించి ఏంటంటే, ఈ నెల ముప్పయో తారీఖున గాంధీ బొమ్మ దగ్గర నుంచి అంబేద్కర్ బొమ్మ వరకు అమిత్ షా రాజ్యసభలో ఏదైతే చేశాడో ఆ అంశాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పని కోరుతూ అన్ని ప్రజా సంఘాలు కలిసి వచ్చేట అన్ని సంఘాలు, ప్రజాతంత్రవాదులు కూడా పాల్గొని, ప్రజలు పాల్గొని వాళ్ళ యొక్క తప్పుడు సిద్ధాంతాన్ని తిప్పికొట్టాలని చెప్పని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మిత్రులారా, స్వాతంత్రోద్యమంతో ఏమాత్రం సంబంధం లేని ఆర్ఎస్ఎస్, దాని రాజకీయ విభాగమైన బీజేపీ స్వాతంత్రోద్యమంలో పాల్గొని ప్రాణత్యాగాలు చేసి స్వాతంత్రం సంపాదించుకున్న కాంగ్రెస్కి స్వాతంత్రం ముందు నుంచి ఈ భావజాలం మీద గొడవ జరుగుతూ ఉంది. హిందూ దేశంగా ఈ దేశాన్ని మార్చాలనే భావం ఆర్ఎస్ఎస్ వింగ్ తీసుకొస్తే, కాంగ్రెస్ అనేక మంది లౌకికవాద పార్టీలు, వామపక్ష పార్టీలు ఆ స్వాతంత్రోద్యమంలో కానీ తర్వాత కానీ దీన్ని లౌకిక రాజ్యాంగంగానే దీన్ని చూడాలని మొదటి నుంచి ఘోషిస్తున్నాయి. ఈ లౌకిక రాజ్యాంగానికి అనుకూలంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన రాజ్యాంగ రచన సాగించారు. అందులో అనేకమైన నిమ్న వర్గాలకి, పేద బలహీన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అనేక విభాగాలకి, మహిళలకి అనేకమైన రాయితీలు, అనేక సౌకర్యాలు కల్పించారు. ఇవన్నీ ఇష్టం లేని ఆర్ఎస్ఎస్ విభాగం మనుధర్మ శాస్త్రాన్ని పట్టుకొని పాకులాడే విభాగం ఏనాడు డెబ్బై ఎనిమిది దాకా వాళ్ళ ఆఫీసులో జాతీయ జెండాను కూడా ఎగరవేయకుండా ఇప్పుడు కాలం గడిపిన ఆర్ఎస్ఎస్ ఈరోజు అంబేద్కర్ మావాడు, అంబేద్కర్ కోసం మేమేమైనా చేస్తామని అంటుంది. ఇది ఎంత అబద్ధము. అంబేద్కర్ మీద ఆయన భావజాలాన్ని మొన్న అమిత్ షా తన పార్లమెంట్ ప్రసంగంలోనే తెలియజెప్పాడు. అంబేద్కర్కి ఏంటంటే అవసరానికి ఓట్ల కోసంగా అంబేద్కర్ నామజపం చేస్తున్నారు తప్ప వాళ్ళ వాళ్ళ ఆలోచన అంతా మనుధర్మ శాస్త్రము, హిందూ దేశంగా దీన్ని మార్చడం అనేది, లౌకిక రాజ్యాంగంగా దీన్ని ఉంచకూడదనేది, పరమత సహనం అనే భారతీయ నాగరికతలో భాగమైన దాన్ని పక్కన పెట్టేసి ఎంతసేపటికి హిందూ దేశంగా తయారు చేయాలనే గొడవతో ఉండరు. దానిలో భాగంగానే అమిత్ షా గారు ఆ వ్యాఖ్యలు చేశారు. దీన్ని నిరసిస్తూ మేము ముప్పయో తేదీ గాంధీ బొమ్మ నుంచి వీఆర్సీ దాకా ఒక ర్యాలీ నిర్వహించి అంబే అమిత్ షాకి వ్యతిరేకంగా మా నిరసన తెలియజెప్పాలనుకుంటున్నాం.
సిఎంఆర్ చందన బ్రదర్స్ వారి New Year Express Sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New Year Sankranti Express Sale లో కొనుగోలు చేయండి. ఐదు వందల రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టీ షర్ట్స్ రెండు నూట తొంభై తొమ్మిది రూపాయలు. జీన్స్ రెండు ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చున్నీ ముప్పై మూడు రూపాయలు. ఫ్యాన్సీ టాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. చుడిదార్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ధనియా షిఫాన్ సారీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాక్పాట్ సారీస్ రెండు ఐదు వందల యాభై ఐదు రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.